హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఓం నమ శివాయ. మేము లాస్ట్ నైట్ మేము అమర్నాథ్ దర్శనం చేసుకుని రాత్రి ఒంటి గంటకి మా టెంటుల దగ్గరికి చేరుకున్నాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కే లేచామండి. ఎందుకంటే అక్కడ వాష్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ లైన్ ఉంటుందన్నమాట. సో అందుకని మనలో మనమైనా లైన్ కట్టాల్సిందే. సో అందుకని త్వరగానే లేచి రెడీ అయ్యాము. అక్కడ ఒక పది టెంట్లకు కలిపి ఒక రెండు వాష్రూమ్స్, రెండు టాయిలెట్స్ ఉంటాయండి. సో అంతే అన్నమాట. అందులోనే అందరూ చేయాల్సిందే. కాకపోతే నీట్గానే ఉన్నాయి. ప్రజెంట్ మేము ఇంకా స్నాన పానాలన్నీ ముగించుకొని రాత్రి కూడా ఏం తినలేదు కదా నైట్ డిన్నరు. సో అందుకని ఉదయాన్నే ఇక్కడ తెలుగు వాళ్ళది హైదరాబాదు సిద్దిపేట వాళ్ళు ఇక్కడ ఎప్పుడూ పెడుతుంటారండి. పదహారు సంవత్సరాల నుండి పెడుతున్నారంట. సో వాళ్ళ దగ్గరికి వచ్చేసాం అన్నమాట. ఎందుకంటే మన తెలుగు భోజనం తెలుగు భోజనమే కదా. ఈవిడెవరో యూట్యూబర్లా ఉన్నారు, తె- తెలుగు ఆవిడే లైవ్ చేస్తున్నారు.
ఇక్కడ అమర్నాథ్లో గత పదహారు సంవత్సరాల నుంచి సిద్దిపేట వాళ్ళు చైర్మన్ గారు అన్నదానం పెడుతున్నారు. సో నేనైతే ఇక్కడ చక్కగా టిఫిన్ చేస్తున్నా. దోశ, ఇడ్లీ మొత్తం మన మనం సౌత్ ఫుడ్ ఎలా దొరుకుతుంది ఇక్కడ అలా దొరుకుతుంది. చక్కగా రాండి, దర్శించుకొని చక్కగా హ్యాపీగా వెళ్ళండి.
బాగుందండి బ్రేక్ఫాస్ట్.
హర హర మహాదేవ్.
టమాటా రైసు, ఇడ్లీ, గారె పెట్టారు. అలాగే టీ, కాఫీ అవి ఇస్తారు. అవి తినే తాగేసి ఇంకా బయటన షాపింగ్ చేద్దామని వచ్చాము. మార్నింగ్ మార్నింగే అంతా తీసే ఉంది. సో మార్నింగ్ ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందండి. అప్పటికే అందరూ బాగానే షాప్స్ తీశారు. చాలా హడావుడిగా ఉంది ఈ రోజైతే. అంటే నాలుగో తారీఖు అనమాట ఇది. సో ఇక్కడే మనకి కావాల్సినవన్నీ దొరుకుతాయండి. ఏమీ దొరకవని మాట అయితే లేదు. అలాగే హై కాస్ట్ అని కూడా ఏమీ లేదు, నార్మల్గానే దొరుకుతున్నాయి. ఇంకా ప్రసాదాలు, అలాగే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఇంకా మేము ఇంకో రెండు రోజులు అంటే ఇవాళ కూడా ఉంటున్నాము, అలాగే నెక్స్ట్ డే కూడా ఉండాల్సి వస్తుంది అని చెప్పారు. సో మేము తెచ్చుకున్నవి ఒక రెండు జతలు, అంటే వేసుకున్నది కాకుండా ఇంకొక జత తెచ్చుకున్నాం అంతే. అందుకని ఇంకా నెక్స్ట్ డే కూడా ఉండాలంటే ఇంకా అమర్నాథ్ వెళ్ళింది డ్రెస్ అయితే వేసుకోవడానికి కూడా పనికిరాదండి ఉతికినంత వరకు, అంత దుమ్ము ధూళితో నిండిపోయింది. సో వచ్చిన రోజు వేసుకున్న డ్రెస్సే ఇవాళ వేసుకున్నాము, కనీసం రేపటికన్నా ఇంకో డ్రెస్ ఉండాలి కదా అని చిన్న షాపింగ్ చేసాము. అందరూ కూడా కుర్తీలు లాంటివి కొనుక్కున్నాము. ఫైవ్ హండ్రెడ్ అండి, బాగానే ఉన్నాయి రేట్స్, అంటే మరీ హై కాస్ట్ ఏం లేవు. ఇవి చూడండి, డ్రై యాపిల్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవి యాపిల్ ముక్కలు డ్రై చేసి అమ్ముతున్నారు. సో ఇలా అందరం కూడా ఒక లాంగ్ టాప్స్ లాంటివి తీసుకున్నాము. అందరికీ ఐదేసి వందల్లో దొరికాయి బాగానే. సరే అమ్మయ్య అనుకొని ఇంకా ఇంకా చూస్తున్నాము షాపింగ్. ఈలోగా మా ఆర్గనైజర్ ఫోన్ చేశారు, మీకు ఇవాళంతా ఖాళీ కదా మీరు, సో మీకు ఒక ప్లేస్కి పట్టుకెళ్తాము, జీరో డిగ్రీస్ అని ఒక ప్లేస్ ఉంటుంది, అలాగే జోజిలా పాస్ అని అక్కడికి కూడా తీసుకెళ్తామన్నారు. ఎందుకు ఇక్కడ ఉంటున్నామంటే మాతో పాటు వచ్చిన కొత్తగా జాయిన్ అయిన ఒక ఆవిడకి స్పాట్ రిజిస్ట్రేషన్ ఇక్కడికి వచ్చాక చేశారనమాట. సో ఆవిడకి ఇవాళ ఫోర్త్న దర్శనం దొరికింది. ఆవిడ కోసం అని చెప్పి మేమందరం ఉండిపోయాము. అలాగే ఇంకా మా గ్రూప్లో ఒక నలుగురికి పాపం మాతో పాటు అన్నీ అయిపోయాయి, రిజిస్ట్రేషన్లు, మెడికల్ సర్టిఫికేట్లు అన్నీ అయిపోయాయి. కాకపోతే వాళ్ళకి ఆ పేపర్స్ అన్నవి వాళ్ళకి కనబడలేదన్నమాట. దేవుడు చూడండి వాళ్ళకి పరీక్ష పెట్టాడనమాట, కనబడలేదు. పాపం ఎంత వెతికినా వాళ్ళకి కనబడలేదు. కనబడక వాళ్ళు ఆగిపోవాల్సి వచ్చింది. అవి ఉంటేనే కదా మన యాత్రా కార్డులు అనేవి ఇస్తారు. సో వాళ్ళకి కనబడక పాపం వాళ్ళు చాలా బాధపడ్డారు, వెళ్ళలేకపోతున్నాము అనేసి. లే పర్వాలేదులేండి దొరుకుతుంది మీకు అని చెప్పాము. ఆ నెక్స్ట్ డే అంటే ఈ ఫోర్త్న ఈవినింగ్ వాళ్ళకి దొరికాయి పేపర్స్. చూడండి ఎంత విచిత్రమో. సో వాళ్ళైతే ఐదో తారీఖున దర్శనంకి వెళ్తారనమాట. అందుకని ఇంకా నాలుగో తారీఖు రాత్రి కూడా మేము ఇక్కడ ఉండిపోయాము. సో ఇంకా మాకు నెక్స్ట్ ఈ జోజిలా పాస్కి తీసుకొస్తున్నారు కదా, చూడండి ఇక్కడ అంతా మంచే ఉంది, కాకపోతే నల్లగా ఉందన్నమాట. అందువల్ల మనకి అది స్నో అని కూడా తెలియట్లేదు, అంత ఇదిగా ఉంది. అసలు ఇది జోజిలా పాస్ అంటే మంచు తుఫానుల పర్వతం అటండి. ఈ పాయింట్ అనమాట జోజిలా పాయింట్ అన్నది. ఇది వ్యూ పాయింట్. ఇక్కడ ఆపారు ఫొటోస్ తీసుకోవడానికి. మెయిన్గా చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఇండియాకి పాకిస్తాన్కి జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ వాళ్ళు ఇది స్వాధీనం చేసుకున్నారంట ఈ ప ఈ పర్వతాన్ని. సో తర్వాత మళ్ళీ ఇండియా వాళ్ళు మళ్ళీ యుద్ధం చేసి ఈ పర్వతాన్ని మళ్ళీ తిరిగి దక్కించుకున్నారనమాట ఇండియన్స్. అంటే ఇంత ఎత్తైన ప్లేస్లో ట్యాంకులతో యుద్ధం చేసిన ప్లేస్ సెకండ్ ప్లేస్ అంట వరల్డ్లోనే అత్యంత ఎత్తైన ప్లేస్గా అంటారు. పదకొండు వేల ఆరు వందల నలభై తొమ్మిది అడుగుల ఎత్తులో యుద్ధ ట్యాంకులతో యుద్ధం చేశారంట ఇండియన్స్. సో అది ఒక రికార్డ్ అనమాట అప్పట్లో. ఆ జోజిలా పాయింట్ అన్నది చెప్పాను కదా. ఇదంతా స్నో ఉంటుందటండి. ఫిబ్రవరి అంటే ఒక మూడు నెలలు మాత్రమే ఈ రోడ్డు అంతా కూడా తెరిచి ఉంటుందంట. మిగతా తొమ్మిది నెలలు క్లోజ్ అయిపోయి ఉంటుందంట, మంచుతో పూర్తిగా కప్పబడి ఉంటుంది. మనకి ఓపెన్ చేసినప్పుడు అంతా మంచు అంతా కరిగి కోసి చేసి రోడ్డు తయారు చేసి మనకి వదులుతా ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇక్కడ నుండి ఇంకా ఎలా వెళ్తే కార్గిల్ the memorial war వస్తుంది, కార్గిల్ వస్తుంది, కార్గిల్ తర్వాత లేహ్ అనమాట. అంటే శ్రీనగర్ నుండి లేహ్కి వెళ్ళే లడక్ వెళ్ళే నేషనల్ హైవే లాగా ఇది. సో తొమ్మిది నెలల పాటు మూసేయాల్సి వస్తుంది కదా ఐస్ తోటి నిండిపోయి. అందువల్ల ఇప్పుడు అయితే వాళ్ళు అంటే ఎప్పుడు వెళ్ళి రాగలిగేలాగా ఉండేలాగా టన్నెల్స్ వేస్తున్నారు. సో ఆ టన్నెల్ తయారవుతే ఇంకా ఫ్రీగా రాకపోకలు ఉంటాయి శ్రీనగర్ నుండి లేహ్కి అని అంటున్న అనుకుంటున్నారు అనమాట.
ఇదేనండి ఆ యుద్ధ ట్యాంకులు ఒక వార్ మెమోరియల్ లాగా ఇక్కడ కొంచెం దూరంలో ఉన్నాయి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఇంకా టెంపుల్కి వెళ్ళే సాహసం అయితే మేము చేయలేదు, అది కూడా హైట్లో ఉంది. ఇక్కడ జోజిలా పాస్ తాలూకు వార్ మెమోరియల్ ఉందన్నమాట. సో ఇక్కడ పక్కనే చూడండి, సింధు నది అయితే ఉరకలెత్తు పర ప్రవహిస్తుంది. సింధు నది గురించి చెప్పాల్సి వస్తే టిబెట్లోని మానస్ సరోవర్ దగ్గర పుట్టిందంట. అక్కడ నుండి ప్రవహిస్తూ అలా ఇండియాలోకి వచ్చి ఇక్కడ నుండి ఇలా పాకిస్తాన్కి వెళ్తుందన్నమాట. సింధు నది అన్నది చాలా పెద్ద నది కింద చెప్పచ్చు. ఇండియాలోనే చాలా ప్రసిద్ధమైన ఫేమస్ అయిన నది ఏంటి అంటే అది సింధు నది అనమాట. సింధు అన్నది సంస్కృత పదం అండి. అలాగే ఇంగ్లీష్లో అయితే ఇండస్ రివర్ అంటారు. సో ఇక్కడ చూసుకుని మళ్ళీ మేము రిటర్న్ వెళ్తున్నాం అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుందండి. స్నో ఉంటే కొంచెం బాగుండేది అనుకున్నాము మరి, కానీ ఈ టైంలో ఉండదు కదా. సో ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్, రీల్స్ తీసుకొని ఇంకా నెక్స్ట్ మేము రిటర్న్ బయలుదేరామన్నమాట. ఇదంతా కూడా మంచుతో కప్పబడిపోతుందంట. ఇక్కడ రోడ్లు వేసినా వేస్ట్, తొమ్మిది నెలల పాటు మంచుతో ఉంటే మళ్ళీ క్లియర్ చేసుకుంటూ రావాలండి. అంత పని ఉంటుంది పాపం. అంటే ఇక్కడ జోజిలా పాస్ అనేది eleven thousand six hundred forty five అడుగులు కదా. అంటే అమర్నాథ్ గుహ ఏమో పన్నెండు వేల ఏడు వందల్లో ఎంతో ఉంటుందండి అడుగులు, అంత ఎత్తులో ఉందన్నమాట. అంటే ఇక్కడికి వెహికల్స్లో వస్తే హై ఆల్టిట్యూడ్ ప్రభావం ఏమీ మనకి కనబడదండి. నడిస్తేనే ఆ హై ఆల్టిట్యూడ్ ప్రభావం అన్నది మనపై పడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుండి బయలుదేరి మేము ఒంటి గంట కల్లా కిందకి అంటే మెయిన్ బాల్తాలు మెయిన్ రోడ్డుకి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత షరా మామూలే, అంటే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మళ్ళీ మేము ఒంటి గంటకి అక్కడ ట్రాఫిక్లో ఉన్నోళ్ళం ఈవినింగ్ ఫైవ్కి బాల్తాల్ బేస్ క్యాంప్ దగ్గర పార్కింగ్ దగ్గర అడుగు పెట్టాం. మళ్ళీ అంత టైం పట్టిందనమాట. ఇక్కడికైతే బస్సులు అవి రావు, చిన్న వెహికల్స్లోనే తీసుకొస్తారండి ఇలాంటి వాటికి. అంటే ఈ ప్లేస్కి వచ్చినందుకు మాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది మనిషికి. అది మనమే పే చేసుకోవాలన్నమాట.
ఐదు గంటలకి బాల్తాల్ బేస్ క్యాంప్లో ప్రవేశించాం. ఈ రోజైతే వస్తున్నప్పుడు కూడా చాలా కిటకిటలాడిపోయిందండి. నేను అది వీడియో తీయలేదు. ఎంతమంది లైన్లో నించున్నారంటే రిజిస్ట్రేషన్ ఈ రోడ్ అంతా నిండిపోయిందనమాట. సో బయటికి వెళ్ళి వచ్చాం కదా, మళ్ళీ సెక్యూరిటీ చెక్ చేసుకోవాలి మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే. కాబట్టి ఇక్కడ లైన్లో నించున్నాం. చూసారు కదా, జెంట్స్ అయితే నాలుగైదు లైన్లు ఉన్నాయి, లేడీస్కి ఇలా సింగిల్ లైన్లోనే పంపించేశారనమాట. కొంచెం తక్కువ మందే ఉంటారు. ఇవాళ చెప్పాను కదా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ మాత్రమన్నా ఉన్నారు, లేకపోతే లేడీస్ లైన్ తక్కువే ఉంటుంది. మళ్ళీ మేము తెలుగు బండార్లోకి వచ్చి సాయంత్రం టీ అండ్ స్నాక్ కింద మైసూర్ బోండాను ఏదో శనగపప్పు గారె లాంటిది ఇచ్చారు. అవి తిని మళ్ళీ టెంట్కి వెళ్ళామండి. అంటే మధ్యాహ్నం లంచ్ కూడా మాకు మిస్ అయిందనమాట. ఇంకా టెంట్కి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ నైట్ డిన్నర్కి బయటకు వచ్చాము. సరే ఇంక వేరే బండార్లో ఏదైనా ట్రై చేద్దామని చెప్పి వెతుకుతున్నాం అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. నిజంగా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నామా లేదా బాల్తాల్లో ఉన్నామా మాకు అర్థం కాలేదు. అంటే అంతమంది తెలుగు వాళ్ళు మాటలు వినిపిస్తున్నాయి మాకు. వచ్చిన యాత్రికులందరూ కూడా సగం మంది హిందీ వాళ్ళు ఉంటే సగం మంది తెలుగు వాళ్ళే ఉన్నారండి. అంత జనమైతే వస్తున్నారు తెలుగు రాష్ట్రాల నుండి. ఇంకా మేము ఈసారి పంజాబ్ బండార్లోకి వెళ్తున్నాం అనమాట. అక్కడే ఎక్కువ లైన్ ఉంది. సో నాలుగైదు బండార్లు చూసి ఎక్కడ లైన్ పెద్దది ఉంటే ఆ బండార్లో భోజనం కానీ ఏదైనా బాగున్నట్లు అంటున్నారు అక్కడ. సో అందుకని మేము కూడా పంజాబ్ బండార్లోకి వెళ్ళాం. వెళ్ళడానికే మాకు అరగంట పట్టింది. లైన్లో నిలబడుతూ లోపలికి వెళ్ళడానికి అరగంట పట్టింది. వీళ్ళు ఇంత పైన ఇంతలాగా డెకరేషన్ చేసి మనకి అంతా ఫ్రీ ఫుడ్ పెడుతున్నారండి. ఇక్కడికి బాల్తాల్లోకి వచ్చామంటే మన టూర్ ఆర్గనైజర్లు మనకేమీ వండి పెట్టరు. అంటే వాళ్ళు కూడా ఇక్కడే భోజనం చేస్తారు. ఎవరైనా సరే ఏ ట్రావెల్ నుండి వచ్చిన వాళ్ళైనా అందరూ కూడా బయట బండారాల్లోంచి తినవలసిందే. ఎందుకంటే అక్కడే ఫ్రీ భోజనం అనేది దొరుకుతుంది. ఇంకా వీళ్ళు అన్ని సామాన్లు కూడా మోసుకురావడం కష్టం కదండి వండాలంటే. సో ఇక్కడ ఎప్పుడు ఎన్నాళ్ళున్నా ఆ బండారాల్లో తినవలసిందే అన్నమాట. వీళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా డెకరేషన్ చేస్తున్నారు. లోపల కూర్చోడానికి డైనింగ్ టేబుల్స్, చైర్స్, అలాగే రకరకాల వంటలు అన్ని రకాలు, వాళ్ళకి ఏది ఫేమస్ అలాంటివన్నీ కూడా పెడతారనమాట మనకి స్టాల్స్లో. సో చూడండి ఇక్కడైతే రోటీస్ తయారు చేస్తున్నారు డ్రమ్లోని.
అంటే బయటన రోటీ చేసి ఆ డ్రమ్‌కి లోపల అంటిస్తున్నారనమాట. కిందన మంట ఉన్నట్టుంది. సో, ఆ వేడికి ఒకవైపు కాలగానే తీసేస్తున్నారు మళ్ళీ. ఇంకా రెండో వైపు అయితే కాల్చట్లేదు. చూడండి, ఇలా పెట్టి ఒక తడి క్లాత్ మీద పెట్టి ఆ డ్రమ్‌లో అంటిస్తున్నారనమాట. ఇలాంటి డ్రమ్ముల్లోనే మనకి వేడి నీళ్ళు కూడా మరగబెడతారండి మన టెంట్ల దగ్గర. అయితే వేడి నీళ్ళు అనేవి ఎప్పుడూ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ దొరుకుతాయండి. అందులో ఏమీ ఇబ్బంది లేదు. హండ్రెడ్ రూపీస్ ఇస్తే బకెట్ వాటర్ ఇస్తారు చక్కగాను. మేము ఏమేమి తిన్నామంటే మిక్స్డ్ వెజిటబుల్ పికిలు, ఇలా కొన్ని ఫ్రైస్ అండ్ బాస్మతి రైస్ జీరా వేసి చప్పగా వండుతారండి. అది తప్పదు, ఇంకా తినాల్సిందే. ఇది పాలకూర పన్నీర్ అనమాట. ఇంకా నెక్స్ట్ నేను ఆచి తూచి వేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే వదిలేయకూడదు కదా. సో అప్పటికి ఈ రోటీ అన్నది నాకు ఎక్కువైపోయింది. ఇంకా బాదం గీరు, స్వీట్ గులాబ్ జాము, వేడివేడిగా గులాబ్ జామ్ అండి. అలాగే చూడండి, ఇక్కడ మనకి పేస్ట్రీ కూడా ఇచ్చారు, చాక్లెట్ పేస్ట్రీ. సో డిన్నర్ అయితే పూర్తయిందండి. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి మాకు ఇంకా బయలుదేరమన్నారు. ఎందుకంటే చెప్పాను కదా ఆ నలుగురు ఉండిపోయారని. ఆ నలుగురికి అయితే వేరే గ్రూప్తో అటాచ్ చేసి మా బ్యాచ్ని తీసుకెళ్ళిపోతున్నారు శ్రీనగరు. ఇది మా టెంట్ల దగ్గర అండి. టెంట్లు కూడా ఒక ఎనిమిది నుండి పది టెంట్ల వరకు ఒక గ్రూప్గా ఉంటాయండి. ఆ గ్రూప్లోనే ఒక రెండు వాష్రూమ్స్, రెండు టాయిలెట్స్ ఉంటాయన్నమాట. సో అంతే. అందుకని ఆ టెంట్లో ఉన్న వాళ్ళందరూ లైన్ క్యూ కట్టాల్సిందే మార్నింగ్. ఇప్పుడైతే మార్నింగ్ మేము సెవెన్కి బయలుదేరిపోయాము. చూడండి అసలు బాల్తాల క్యాంపస్ అంతా కూడా ఎంత ఖాళీగా ఉందో. అందరూ మార్నింగ్ త్రీ టు సిక్స్ లోపల వెళ్ళిపోతారనమాట ఆ ఆర్చ్ దగ్గరికి. సో అందుకని ఇంత ఖాళీగా ఉంది. మా వారు ఫైనల్గా అమర్నాథ్ గుహ వైపు చూసి దండం పెట్టుకుంటున్నారు. నిజంగా ఇక్కడ మూడు రోజులు ఉండడం మా అదృష్టమో దురదృష్టమో తెలియదండి. మూడు రాత్రులు ఇక్కడ ఉన్నామండి మేము బాల్తాల్లో. అంటే ఆ శివయ్య పాదాల దగ్గర మూడు రాత్రులు ఇక్కడే బస చేసామంటే చాలా ఆనందంగానూ ఉంది. అదే సిచ్యుయేషను వెదర్ బాగాలేకపోయినా ఏమైనా సరే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట మూడు రోజులు టెంట్లో గడపాలంటే. ఆ టెంట్లో దుప్పట్లు బా అవేమీ బాగోవండి. మాకు ఫస్ట్ రోజు ఇచ్చిన టెంట్ అయితే చాలా బాగుంది. రెండో రోజు ఇచ్చిన టెంట్లో పడుకోవడానికి మాకు ఇబ్బంది అనిపించింది అనమాట. అంత బాగాలేదు, దుప్పట్లు కానీ తలగళ్ళు కానీ మంచాలు కానీ అసలు చాలా ఇరుగ్గా ఉంది, చాలా బాగాలేదన్నమాట. కానీ తప్పదు కదా, అదే అంటున్నాను. అందుకే దురదృష్టమో అని అంటున్నాను అనమాట. ఏమైనా వెదర్ బాగోకపోతే మనం ఇంకా సఫర్ అయిపోతాము వాతావరణంకి. సో వెళ్ళే ముందు ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నా చేద్దామని చెప్పి మళ్ళీ ఇక్కడ బండార్లోకి వచ్చాము. కాకపోతే ఇక్కడ ఉదయాన్నే టీ, బిస్కెట్స్, రస్కులు ఇవే ఇస్తారండి మార్నింగ్ మార్నింగే. అంటే నైన్ దాటితే బ్రేక్ఫాస్ట్ పెడతారేమో మరి. ఇక్కడైతే కొంచెం మిక్సర్ లాంటిది ఇచ్చారు. సో అమ్మయ్య అనుకుని ఆ మిక్సర్ తీసుకుని బయలుదేరాము. మా బస్ పార్కింగ్ దగ్గరకు వచ్చి బస్ ఎక్కి ఇంకా బయలుదేరామన్నమాట శ్రీనగరు.
సో వెళ్తున్న దారిలో అయితే వ్యూస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మెయిన్గా వచ్చే దాంట్లో సోన్మార్గ్ విలేజ్ని చాలా చూడదగిందిగా అనిపించింది నాకు. చూస్తేనే చాలా బాగుంది బస్సులోంచి, ఇంకా దిగి అక్కడ ఉంటే ఇంకా బాగుండు అనిపించేది. సోన్మార్గ్ కూడా ఫిబ్రవరి నెలలో వస్తే చాలా చాలా బాగుంటుందంటండి. చూడండి, ఇదే టన్నెల్ అనుకుంటా, జోజిలా పాస్ టన్నెల్ తయారవుతుంది ఇంకా. ఇప్పుడు కొంతసేపు అయితే ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ని చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
అలాగే ఇక్కడ సిఆర్పిఎఫ్ వాళ్ళ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువేనండి. వాళ్ళు చూడండి ఎక్కడికక్కడ నిలబడి అసలు శ్రీనగర్ నుండి మేము చూస్తున్నాము. శ్రీనగరు, బాల్తాలు, జమ్మూ, కాట్రా, ఇంకా అలాగే ప్రతి చోట అలా పాపం ఎంతమంది నిలబడి మన ప్రాణాల కోసం వాళ్ళు ఎంత శ్రమిస్తున్నారో అర్థమైందండి. నిజంగా చాలా బెటాలియన్ బెటాలియనే మన కోసం ప్ర పనిచేస్తున్నారని అనిపించింది. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకొక బ్యాచ్ జమ్మూ నుండి వస్తున్నారనమాట బాల్తాల్కి. సో వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీగా సెక్యూరిటీతో వస్తున్నారు చూడండి. మేము శ్రీనగర్ వెళ్ళేటప్పటికి మధ్యాహ్నంకి వెళ్ళిపోయాం కదా. సో ఇంకా ఖీర్ భవానీ చూపిస్తా అన్నారు, అదైతే ఇంకా చూపించలేదు, ఎందుకంటే బస్సు ఆపనివ్వలేదన్నమాట ఎక్కడా కూడా, అందుకని ఇంక వెళ్ళలేదు. ఇంకా హోటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఖీర్ భవానీకి వెళ్ళండి అని చెప్పి ఆటోలు పెట్టి తీసుకుని వెళ్ళారు. తీరా చూస్తే అక్కడికి కొంచెం దూరంలో ఇంకా పోలీసులు అసలు వెళ్ళనివ్వలేదన్నమాట. సో అలా ఖీర్ భవానీ దర్శనం అయితే మాకు ఎందుకో లభించలేదు. మరి వెంటనే అంటే మధ్యాహ్నం కల్లా శ్రీనగర్ వెళ్ళిపోయామండి. మళ్ళీ రూమ్కి వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత కొంచెం ఆ శ్రీనగర్ రోడ్లు చూద్దామని చెప్పి అలా షాపింగ్ కని వెళ్ళాము. సో అలా కొంచెం చూసుకొని అక్కడ అన్నీ చూసి తిరిగి రిటర్న్ అయిపోయామండి. హోటల్ రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ మేము శ్రీనగర్ నుండి కాట్రా వైష్ణోదేవికి బయలుదేరుతున్నామండి. మేము చినాబ్ బ్రిడ్జ్ నుంచి వెళ్తుంది కదా వందే భారత్, సో దానికైతే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము మా ఏడుగురం కూడా. సో మేము శ్రీనగర్ నుండి మా లగేజ్లన్నీ కూడా బస్ బస్సుకి ఇచ్చేసి మేము వందే భారత్ ట్రైన్లో కాట్రా వైష్ణోదేవి మందిరంకి బయలుదేరామన్నమాట. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, కళాపిని స్టోరీస్. Thank you.